అంబేద్కర్ Konaseema జిల్లా అమలాపురంలో జరుగుతున్న పురోహితుల రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్లో కాకినాడ టీం విజయం సాధించింది. కొవ్వూరు టీంతో జరిగిన ఫైనల్ మ్యాచ్లో కాకినాడ పురోహిత ఆటగాళ్లు అన్ని విభాగాల్లో అత్యుత్తమ ప్రదర్శన చూపించి ట్రోఫీని కైవసం చేసుకున్నారు. ఫైనల్లో గెలిచిన కాకినాడ టీంకు యాభై వేల రూపాయల నగదు బహుమతితో పాటు ట్రోఫీని అందించారు. ఇక రన్నరప్గా నిలిచిన కొవ్వూరు టీంకు ముప్పై వేల రూపాయల నగదు బహుమతితో పాటు ట్రోఫీని అందజేశారు. బహుమతిని ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా టీడీపీ సీనియర్ నాయకుడు మెట్ల రమణబాబు హాజరయ్యారు. పురోహితులు అన్ని రంగాల్లో రాణించాలని ఆయన ఆకాంక్షించారు.